క్రిష్ అయితే సత్యని రెస్టారెంట్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి సత్య అయితే ఏంటి మీ ఇంట్లో మగవాళ్ళు ఆడవాళ్ళని ప్రేమగా చూసుకోరు కదా, నువ్వేంటి ఇప్పుడు రెస్టారెంట్కి తీసుకుని వెళ్తున్నావు, అయినా వాళ్ళకి అసలు ఏం మనస్సాక్షి ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో క్రిష్ ఇలా అంటూ ఉంటాడు, నీకు విషయం తెలుసా, మా అన్నయ్యకి వదినంటే చాలా ఇష్టం, వదిన కోసం రెస్టారెంట్ని ఒక ప్లేస్ని బుక్ చేశాడు, కానీ అన్నయ్యకి ఒక పని తగలడంతో అది నాకు ఇచ్చేశాడు, అందుకే నేను నిన్ను తీసుకుని వెళ్తున్నానని చెప్పి క్రిష్ సత్యతో అంటాడు. అది విని సత్య అయితే ఏంటి అక్కకి నిజంగానే అబార్షన్ చేయించడానికి తీసుకుని వెళ్తున్నాడేమో అని చెప్పి అనుకుంటుంది. ఇక అక్కడ ఉన్న సత్య తోటికోడలు అయితే ఏమండి ఒక్కసారి నా కడుపులో బిడ్డను పెరగనివ్వండి, చంపేయకండి అని చెప్పి అంటుంది. దాంతో వాళ్ళ ఆయన అయితే నువ్వు నోరు మూసుకుని ఉండు, అబార్షన్ జరగాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తనైతే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో సత్య అయితే వాళ్ళ అక్కకు కాల్ చేస్తుంది. కాల్ చేయగానే ఇప్పుడు సత్య ఫోన్ చేస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సత్య ఫోన్ చేయడం చూసి క్రిష్ అయితే ఎవరికి ఫోన్ చేస్తున్నావు సంపంగి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. If you like this video please subscribe.